గ్రామానికి చెందిన రైతు మంత్రి భగవాన్ కు తనకు అన్యాయం జరిగిందని రామారెడ్డి ఎంఆర్ఓ కార్యాలయం ముందు పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేశాడు. దానికి సంబంధించి ఈ రోజు రామారెడ్డి మండల తహసీల్దార్ సువర్ణను వివరణ కోరగా తహసీల్దార్ సువర్ణ మీడియాతో మాట్లాడుతూ మంత్రి భగవాన్ నిన్న తనకు అన్యాయం జరిగిందని, తనకు న్యాయం జరగలేదని, తాను చావాలనుకునే ప్రయత్నం చేశాడని, అతనికి సంబంధించినటువంటి భూమి వద్దకు ఈ రోజు మోక మీద వెళ్లి ఎంక్వైరీ చేసి పూర్తి వివరాలు త్వరలోనే చెప్పడం జరుగుతుందని తెలిపారు. అనంతరం ఉప్పల్వాయి గ్రామానికి చెందిన రైతు మంత్రి భగవాన్ మాట్లాడుతూ నిన్న జరిగిన విషయంపైన ఈ రోజు senior assistant Srinivas Reddy M R O లేరని, ఈ రోజు ఎంఆర్ఓ కార్యాలయానికి రావాలని చెప్పడంతో నేను ఈ రోజు ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్లడం జరిగిందని, ఎంఆర్ఓ ఖచ్చితంగా మీ యొక్క భూమి నీదైతే మాత్రం ఖచ్చితంగా నీకు నాకు న్యాయం చేస్తానని ఎంఆర్ఓ చెప్పారని తెలిపారు.
గారు ఆత్మహత్య చేసుకుంటా అని ఆ, తహసీల్దార్ కార్యాలయానికి వచ్చినారు. వారి యొక్క సమస్య గవర్నమెంట్ ల్యాండ్ గురించి ఉంది. దానిపై ఎంక్వైరీ చేసి పై ఆఫీసర్లకు తదుపరి చర్య నిమిత్తము ఎంక్వైరీ రిపోర్టు పంపుతాం. చెప్పండి.
మంత్రి భగవాన్ సన్ ఆఫ్ మొగలయ్య, ఉప్పలవాయి శివారు పోసంపేట కూలి భూమి గురించి నేను నంబరు ఎనిమిది వందల యాభై ఆరు బై అరవై ఎనిమిది బై వన్ కూడా ఉంది. ఎకరం ఎనిమిది వందల పదిహేడు అది ముప్పై గుంటకు. నిన్న నుంచి అంతకుముందు పది సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల నుంచి ఆన్లైన్ లేదని చెప్పి ఆ భూమి గురించి నేను ఎక్కియమని చెప్పి తిరుగుతున్నా. ఏళ్ళు కాలేదు ఆన్లైన్లో లేదని చెప్పి నాన్న ఉన్నప్పుడే దింపిరు. అది ఆన్లైన్లో చేయలేదు, బుక్ ఆ ఎకరన్నర కూడా ఎక్కియలేదు. ఎన్నో విధాలా తిరిగి తిరిగి kamareddy, ఉప్పలవాయి, రామారెడ్డి మిర్జాలకు పోతే రిజెక్ట్ చేసిర్రు. ఆన్లైన్లో వచ్చి సగం భూమి ఎక్కించారు. అది ఆన్లైన్లో వచ్చిన వచ్చిన తర్వాత అది కూడా ఎక్కిస్తాం ఎకరం భూమి అని చెప్పి అప్పటి నుంచి దింపుతారు, ఇంకా ఎక్కేయలేదు. పదిహేను సంవత్సరాలు అవుతుంది దాదాపుగా. ఇక నాకు చేనులకు పోతే వాళ్ళు కొట్టుడు, వీడికి వస్తే వీళ్ళు దింపుడు, ఇదేం బాధ అని చెప్పి లాస్ట్కు మొన్న కూడా అద్దులు మీకేసి కొట్టిర్రు. అది సర్వే నెంబర్ వేరే, ఆ భూమి ఈ భూమి ఇవన్నీ కథ లెక్కలనే మొత్తం నేనే ఏదైనా ఒకటి చేసుకుంటా అని చెప్పి భూమి ఎక్కి లేకపోతే ఏదైనా ఒకటి చేసుకుంటా.